నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నానను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో వచ్చిన కష్టాలను బట్టి, మనకు ఎదురైనటువంటి ఆపదలను బట్టి, మనకున్న పరిస్థితులను ఇతర వాళ్లతో మనం పంచుకుంటూ, ఎవరో నా బాధలను తీరుస్తారు, ఎవరో నా బాధలను పంచుకుంటారని నువ్వు వారి దగ్గరికి వెళ్ళి నీ గోడంతా కూడా వారి దగ్గర మొరపెడతావు. కానీ వారు వింటారు, వదిలేస్తారు. దానికి వారు సమాధానము ఏమీ చేయలేరు. కానీ ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు ఈ దినమున, నీవు మొర్రపెట్టగా నేనున్నానంటున్నాడు. నీవు మాట్లాడగానే నేను నీకు తోడుగా ఉన్నానని చెప్తున్నాడు. నీవు మాట్లాడి నీ యొక్క బాధను నాతో పంచుకోగానే నేను నీకు తోడై ఉన్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. నీకున్న బాధలను, నీకున్న శ్రమలను, నీకున్న ఇబ్బందులను ప్రభు దగ్గర మొరపెడితే కనుక ఖచ్చితముగా దేవుడు నీ మొరను ఆలకించి నేను నీకు తోడుగా ఉన్నానని సెలవిస్తున్నాడు.